ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకోని క్రైస్తవుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని Association of Independent Christian Committee రాష్ట్ర అధ్యక్షుడు రెవరెండ్ ఎనోష్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు జూలూరుపాడు మండల కేంద్రంలో న్యూ కృపా పెంతుకోస్తు హోలీ ఫెయిత్ మినిస్ట్రీస్ మందిరం నందు దైవ సేవకుల సదస్సు జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షుడు ఎనోష్ కుమార్ హాజరయ్యారు. నిరుపేద పాస్టర్లకు గౌరవ వేతనం ఇచ్చి ఆదుకోవాలని వారు కోరుతున్నారు. ఇక నూతనంగా నిర్మించబోయే మందిరాలకు పర్మిషన్, శ్మశాన వాటికల కొరకు స్థలం ఇప్పించాలని, క్రిస్టియన్ భవన్ నిర్మించాలని, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఇక Association of Independent Christian Committee Enkoor మండల అధ్యక్షుడిగా బొర్రి జాన్పాల్, జూలూరుపాడు మండల అధ్యక్షుడిగా నతానియేలు కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రేయర్సెల్ అధ్యక్షుడు నిర్మల్ కుమార్, పాస్టర్స్ ఎబ్నేజర్, సంజీవరావు, జాన్ పరంజ్యోతి, సుందరరాజు, తిమోతి, జీవన్ కుమార్, రాజశేఖర్ ఆయా మండలాల అధ్యక్షులు పాల్గొన్నారు.
పెరుగుతుంది. ప్రేమ కలిగి ఉండడం మాత్రమే కాదు, ఇంకొక సేవకుడిని ఏం చేయాలి? ఏఐసిసి పనిచేస్తా ఉంది. అంత మాత్రమే కాదు, క్రైస్తవుల యొక్క ఐక్యత కొరకు ఒకరు బలపరుచుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరి సంఘముతో ఒకరు ఐక్యతగా జరిగించడమే ఏఐసిసి యొక్క ఉద్దేశం తప్ప ఏఐసిసికి మరొక ఉద్దేశం ఏది కూడా లేదు. అందుని బట్టి దేవునికి ఏఐసిసి పనిచేస్తా ఉంది. 99వ సంవత్సరం కంటే
AICC, Association of Independent Christian Committee, ఈరోజు ఏన్కూరు మరియు జూలూరుపాడు మండలాల్లో ఏఐసిసి కమిటీ వేయడం జరిగింది. Association of Independent Christian Committee AICC ముఖ్య ఉద్దేశం టు లవ్ అండ్ ప్రొటెక్టాలని ఏఐసిసి సందర్భంగా ప్రభుత్వానికి జ్ఞాపకం చేస్తూ, ప్రతి ఒక్కరూ ఐక్యత, సమాజ సంఘ క్షేమం కొరకు ఏఐసిసి పనిచేస్తుందని మరొకసారి తెలియజేస్తూ, మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.